హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను మీ Umadevi. Welcome back to my channel. ఈ వీడియో వచ్చి నిన్నటి వైకుంఠ ఏకాదశి వీడియో అండి. నిన్న అభిషేకం చేసిన పూజ వీడియో. ఇంక ఇది అప్లోడ్ చేసి ఈ రోజు అయితే షేర్ చేస్తున్నాను మీకు. ఇంకా అభిషేకం అయిన తర్వాత నైవేద్యం పెట్టాలి కదా అండి, అందుకనేసి గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. పూజ అయిపోయే కొందుకు అది కూడా చల్లారుతుంది అనేసి ముందుగానే చేసి పెట్టాను. అభిషేకానికి ఒకసారికి పూజ కూర్చున్నామంటే సారి సారికి లేయకూడదండి. అందుకనేసి ఏమేమి కావాలనేసి ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నాను. పంచపాత్రలో ఐదు దీపాలు, అభిషేకానికి కావాల్సిన పాలు, పెరుగు, ఆ నెయ్యి, తేనె, చక్కెర, ఆ గంధము, పసుపు, కుంకుమ, విభూది నీళ్ళు అన్నీ అనేది రెడీ చేసి ముందుగానే పెట్టుకొని కూర్చున్నానండి. ఇంకా తర్వాత అయితే ఊరికే లేకూడదు పూజకు కూర్చున్న తర్వాత. మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే పర్వాలేదు, కానీ ఇంకా నాకు ఇంట్లో ఎవరు లేదు, ఇంకా నేనే కాబట్టి ఇంకా నేనైతే అన్ని ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న తర్వాత పూజ పూజకైతే కూర్చున్నాను నేను. నా అదృష్టం ఏమో కానీ పూజకి కూర్చునేటప్పుడు మా చిన్న అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చాడండి. సరే ఇంకా వీడియో తీసేవాళ్ళు లేరులే ఎట్టబ్బా అనుకుంటా అన్నాను. లక్కీగా అయితే ఆ పిల్లోడైతే వచ్చాడు. ఇంకా ఈ వీడియో అయితే ఆ పిల్లోడే తీస్తున్నాడండి. ట్రైప్యాడ్ అయితే ప్రస్తుతానికి నా దగ్గర లేదండి, అందుకోసమే కొంచెము వీడియోలు తీసేదానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నాను. లక్కీగా అయితే ఆ పిల్లోడైతే నాకు వీడియో అనేది తీస్తున్నాడు. ఈ విధంగా అభిషేకాలు చేసేటప్పుడు కానీ ఏదైనా పూజలు ముఖ్యంగా చేసేటప్పుడు కానీ ఆ వీడియోలు అనేది తీయకూడదని చెప్తారండి. ఎందుకంటే మనం చేసే ఆ పూజా ఫలితం అనేది మనకు దక్కదంట. కానీ ఒక్కసారి మీకు చూపించినట్టు ఉంటుందనేసి ఇప్పుడు ఫస్ట్ టైం అయితే మీకు వీడియో అనేది నేను అభిషేకం వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నానండి. చాలాసార్లు నేను అభిషేకం అనేది చేశాను, కానీ నేను ఎవరికి షేర్ చేయలేదండి. ఫస్ట్ టైం ఇంకా మీకు కూడా చూపించినట్టు ఉంటుంది ఒక్కసారైనా అనేసి ఈ వీడియో అనేది ఫస్ట్ టైం అనేది షూట్ చేస్తున్నాను నేను. ఇంతకు ముందు కూడా నేను వీడియోలు అనేది పెట్టాను, కానీ ఇంత క్లారిటీగా నేను పూర్తిగా వీడియో అయితే అభిషేకం వీడియో అయితే షేర్ చేయలేదండి. ఫస్ట్ టైమే నేను పూర్తిగా వీడియో అనేది తీసి మీకు అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పూజ స్టార్ట్ చేసే ముందు ఒకసారి నీళ్ళతో అభిషేకం చేసుకుందామండి. ఇంకా నీళ్లు తీసేసిన తర్వాత ఒకసారి పంచామృతాలతో అభిషేకం చేసుకుందాము. పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యితో అభిషేకం చేసుకున్న తర్వాత ఒకసారి హారతి ఇచ్చేసిన తర్వాత ఈ తీర్థాలు అనేది పక్కకు తీసుకునేయండి. ఎందుకంటే ఈ తీర్థాలు అనేది మనం తాగితే చాలా మంచిదండి. పంచామృతాలతో అభిషేకం అయిన తర్వాత ఫస్ట్ అయితే ఇంకా నేను గంధంతో అభిషేకం చేసుకుంటున్నానండి. ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది కదా అండి, అందుకనేసి గంధము అభిషేకం అయిన తర్వాత హారతి అయితే ఇచ్చి హారతికి నీళ్లు చుట్టి కింద వదిలి ఆ హారతి అనేది భగవంతుడికి చూపించాలండి. అప్పుడే వాళ్ళు స్వీకరించినట్లు లెక్క అని చెప్తారు కదా. నేను నేను కూడా అలానే చేస్తున్నాను ఇక్కడ. ఇంకా హారతి అయిపోయిన తర్వాత ఒకసారి నీళ్ళతో అభిషేకం చేసి తర్వాత పసుపు, కుంకుమ, విభూది కూడా నేను ఈ విధంగానే అభిషేకం అనేది చేసుకొని హారతి ఇచ్చుకున్నానండి. అప్పుడైతేనే మనం చేసిన పూజా ఫలితం అనేది మనకు దక్కుతుంది.
నేనైతే ఇక్కడ మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో ఎడిట్ చేసి అయితే మీకు పెట్టానండి. ఫైవ్ are six మినిట్స్లో మీకు చూపిస్తున్నాను, కానీ నాకు కరెక్ట్గా ఒక్క గంట పడుతుందండి ఈ పూజ అయ్యే కొందికి. చాలా లేటే అవుతుందండి. కానీ అభిషేకం చేస్తే చాలా ప్రశాంతంగా చాలా మంచిదండి. ఇంట్లో కనీసం నెలకొక్కసారైనా ఈ విధంగా అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఇది మా ఇంట్లో రెండో శివలింగం అండి. ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాలకు ముందు శివలింగంకు పూజ చేస్తా ఉన్నానండి. ప్రతి సోమవారం వస్తే చాలు సాయంత్రం అయిందంటే అభిషేకాలతో పూజ చేసుకునేదానండి. చాలా బాగుండేదండి. చాలా బాగా కలిసి వచ్చింది నాకైతే. చాలా మంచిదండి. మాకు మునేశ్వరుడు ఉండేది. ఈ విధంగా శివుడిని పెట్టుకొని పూజిస్తే చాలా మంచిదండి. కానీ నాకు తెలియకనే నేను శివలింగం అయితే తెచ్చి పెట్టుకొని అయితే పూజ చేశాను. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా అండి, ఆ ఇంట్లో ఉండకూడదు, ఆడోళ్ళు పూజ చేయకూడదు అది ఇది అని చెప్పి భయపెట్టే కొందికి ఇంకా అదేమన్నా చెడ్డ అవుతుందేమో అనేసి భయపడి నేను తీసుకొని వెళ్ళి గుళ్ళో అయితే పెట్టేశానండి. ఇంకా అప్పటి నుంచి అయితే నాకు ఏ విధంగా కలిసి రావట్లేదండి. ఒక్కొక్క సమస్యలే కానీ అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కటి ఏదో ఒక రూపాన సమస్యలు అనేది చూపిస్తూ ఉన్నాడండి భగవంతుడు. ఇంకా నేనైతే నిర్ణయించుకున్నానండి, శివలింగం తెచ్చుకుందాము, ఇంకా ఆయనకు పూజించుకుందాము, ఏదో తెలియక తప్పు చేసేసానని మళ్ళీ శివలింగం అయితే తెచ్చుకొని ఇప్పుడు ఒక సంవత్సరంగా అయితే పూజ చేసుకుంటున్నాను. కానీ అభిషేకాలు అయితే నేను సోమవారము అలా చేయనండి, నెలకు ఒకసారి అయితే చేసుకుంటాను పాలాభిషేకము. ప్రతిరోజు అయితే నీళ్ళ నీళ్ళతో అభిషేకం చేసుకుంటానండి శివలింగానికి మాత్రము. ఇంక ఇప్పుడైతే కొంచెం పర్లేదండి, బాగానే ఉంది. ఇంకా ఇలాగా ఎవరు చెప్పుడు మాటలనేసి ఈ విధంగా దేవుళ్ళని ఎత్తుకుపోయి గుళ్ళో పెట్టకండి, మీకు నచ్చిన విధంగా మీరు పూజలు అయితే చేసుకోండి, చాలా మంచిదండి. ఇంకా నేనైతే పూజ అనేది పూర్తి అయిపోయి ఈ విధంగా అయితే అలంకరించుకునేసానండి. మామూలుగా అయితే ఈ విధంగానే పెట్టుకుంటానండి. ఒక్క శివలింగానికి మాత్రం ప్రతిరోజు నీళ్ళతో అయితే అభిషేకం చేసుకుంటాను. శివయ్య భోళాశంకరుడు అండి. ఆయన అలంకరణలకి ఆరుబాటాలకి ఆశపడడు. ఒక్క చిన్న గ్లాస్తో నీళ్ళతో అభిషేకం చేసి చిన్న బెల్లం ముక్క పెట్టినా ఆయన తృప్తిపడి సంతోషపడతాడండి. మనకి ఏ కష్టం వచ్చినా సరే, ఏ బాధ వచ్చినా సరే అండి, మీకు నేనున్నాను అనే ధైర్యం అనేది ఇస్తాడు. మన కష్టాన్ని ఆయన కష్టంగా తీసుకొని ఏదో ఒక రూపంలో అయితే మనకు దారి అయితే చూపిస్తాడండి. ఆ విధంగా నేను ఏదో ఎన్నో రకాలుగా ఆయన దయ అయితే నేను చూశానండి. చాలా విషయాలలోనే నాకు ఏ ఎలాంటి కష్టం వచ్చినా ఏదో ఒక దారి అనేది చూపిస్తూ వచ్చాడండి. అలాంటి ఈ దయగల తండ్రిని ఎవరు వద్దనుకుంటారు చెప్పండి. ఇంకా నాది పూజ అయితే పూర్తి అయిపోయిందండి. నైవేద్యాలు పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకునేసాను. ఈ చిన్న పూజా విధానం మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. Thanks for watching friends. Bye.